శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 94వ సర్గము. రాక్షస బలముల ధాటికి నిలువజాలక వానరయోధులు శ్రీరాముని శరణుజొచ్చుట, శ్రీరాముని పరాక్రమ ప్రభావమునకు రాక్షస బలములు నేలగూలుట, అంతులేని దుఃఖముతో దీనుడయ్యున్న ఆ రాక్షసరాజు సభలో ప్రవేశించి సింహాసనమును అలంకరించెను. అప్పుడు అతడు రెచ్చిపోయిన సింహము వలె నిట్టూర్చుచుండెను. మహాబలశాలియే అయినను పుత్రదుఃఖముతో కృశించియున్న ఆ రావణుడు ప్రాంజలియే ప్రముఖులైన యోధులందరినీ అనునయించుచూ ఇట్లు పలికెను. యోధులారా, సమస్త గజబలములను, ఆశ్విక దళములను, రథములను, కాల్బలములను వెంటనిడుకొని యుద్ధమునకు బయలుదేరుడు. రాముని ఒంటరిగా చేసి మీరు అందరునూ అతనిని చుట్టుముట్టి వర్షాకాల మేఘముల వలె శరములను వర్షించుచు హతమనర్చుడు. ఒకవేళ అతనిని మీరు చంపలేకపోవచ్చును. అయినను మీ శరముల ధాటికి భిన్నగాత్రుడైన అతనిని అందరునూ చూచుచుండగానే నేను పరిమార్చెదను. ఆ రాక్షసరాజు యొక్క ఆజ్ఞలను తలదాల్చి నిశాచరయోధులందరూ రథములతో ఇతర బలములతో కూడి సమరభూమికి చేరిరి. పిదపవారు అందరునూ ప్రాణాంతకములైన ఇనుప గుదియలను, అడ్డకత్తులను, శరములను, ఖడ్గములను, గండ్రగొడ్డళ్లను చేబూని వానరులపై బలము కొలది ప్రయోగించిరి. అప్పుడు కపియోధులను పెద్ద పెద్ద వృక్షములను, కొండలను రాక్షసులపై విసరివేసిరి. రాక్షసులకును వానరులకును మధ్య మొదలైన ఆ సంకుల సమరము సూర్యోదయము నుండి మహాభీకరముగా కొనసాగెను. రాక్షసులు చిత్ర విచిత్రములైన గదలతోడను, ఈటెలతోడను, ఖడ్గములతోడను, గండ్రగొడ్డళ్లతోడను వానరులపై దెబ్బతీయుచుండిరి. ఇక వానరయోధులు నిశాచరుల చేతులలో గల వివిధములగు ఆయుధములను లాగికొనుచూ వాటితోడనే వారిని హతమార్చుచుండిరి. ఈ విధముగా ఆ ఉభయ పక్షముల మధ్య పోరు ఘోరముగా సాగుచుండెను. ఇట్లు సంకుల సమరము సాగుచుండగా యోధుల యొక్క ఇతర బలముల యొక్క పాద ఘట్టనముల తాకిడి వలన సమరభూమియందు ధూళులు చెలరేగినవి. గాయపడిన వానర రాక్షసుల యొక్క శరీరముల నుండి స్రవించిన రక్తధారలతో అవి అణగిపోయినవి. ఆ రక్తపుటేరులకు గజబలములు రథబలములు ఉభయతీరములై ఒప్పుచుండెను. అశ్వములు చేపలవలె అలరారుచుండెను. ధ్వజపతాకములు ఆ తీరములయందలి వృక్షములుగా భాసిల్లుచుండెను. ఆ ప్రవాహములలో తేలియాడుచున్న కళేబరములు తెప్పలుగా విలసిల్లుచుండెను. వానరయోధుల యొక్క శరీరములు పూర్తిగా రక్తసిక్తములై ఉండెను. అయినను వారు సమరావేశముతో రాక్షసుల యొక్క ధ్వజములను, కవచములను, రథములను, అశ్వములను, వివిధములగు ఆయుధములను ఎగిరి ఎగిరి పట్టుకొని ధ్వంసము చేయుచుండిరి. కపివరులు నిశాచరుల యొక్క కేశములను, చెవులను, ఫాలభాగములను, ముక్కులను తమ దంతములతో కొరుకుచూ గోళ్లతో రక్కుచూ వారిని ముప్పు తిప్పలు పెట్టిరి. పండ్లతో నిండిన వృక్షముపై పక్షుల వలె ఒక్కొక్క రాక్షసునిపై వందల కొలది వానర శ్రేష్ఠులు విరచుకొని పడుచుండిరి. అట్లే పర్వత ప్రమాణదేహులైన రాక్షసవీరులు బలమైన గదలతోడను, పదును తేలిన ఈటెలతోడను, ఖడ్గములతోడను గండ్రగొడ్డళ్లతోడను భీకరులైన వానరయోధులను చావగొట్టుచుండిరి. రాక్షసులతో పోరాడుచున్న వానరసేనలు శత్రువుల ధాటికి తాళలేక పరమపురుషుడు దయాళువు అయిన శ్రీరాముని శరణుజొచ్చినవి. అంతట మహా తేజస్వియు గొప్ప పరాక్రమశాలియు అయిన శ్రీరాముడు రణభూమియందు రాక్షస సైన్యముపై శరవర్షమును కురిపించెను. మేఘములు ఆకాశమున చండకిరణుడైన సూర్యుని వలె కదనరంగమున తన శరాగ్నిచే తీవ్రముగా దహించివేయుచున్న అరివీర భయంకరుడగు శ్రీరాముని ఆ రక్కసులు ఎదుర్కొనజాలకుండిరి. రాక్షసులు రణమునందు రఘువీరుడు వనర్చిన యుద్ధకార్యములను మాత్రమే చూడగలుగుచుండిరి. కాని ఆ మహాత్ముని యుద్ధరీతులను మాత్రము గమనింపలేకుండిరి. మహావాయువు తీవ్రముగా వీచినప్పుడు వృక్షములు అటునిటు ఊగిపోవుటను అవి ధ్వంసమైపోవుటను మాత్రమే గమనింప వీలగును. కాని గాలి మాత్రము కనబడదు. అట్లే సాటిలేని శ్రీరాముని రణకౌశల ప్రభావమున తమ యోధులు పారిపోవుచుండుటను రథములు శిథిలములైపోవుచుండుటను మాత్రమే ఆ నిశాచరులు చూడగలుగుచుండిరి. శ్రీరాముని మాత్రము చూడలేకుండిరి. శ్రీరాముడు వాయు వేగముతో శరములను ప్రయోగించుచుండుట వలన వాటి తాకిడికి రాక్షస బలములు చిన్న భిన్నములగుచుండెను. కొందరు ఆ శరాగ్నికి దగ్ధమైపోవుచుండిరి. వారి సైన్యములన్నీయును భగ్నములైపోవుచుండెను. నిశాచరులు ఈ దృశ్యములను మాత్రమే చూడగలుగుచుండిరి. కాని రఘువీరుని మాత్రము చూడజాలకుండిరి. ప్రజలు ఇంద్రియార్థములైన శబ్ద స్పర్శ రూప రసగంధములను తమ జ్ఞానేంద్రియముల ద్వారా అనుభవించుచున్నను తమ శరీరములలో నివసించుచు ఆ ఇంద్రియానుభవములకు ప్రేరకుడైన పరమాత్మను చూడజాలనట్లు రాక్షసులు శ్రీరాముని బాణప్రహారములను అనుభవించుచు అనగా దెబ్బలకు గాయపడుచూ ఉన్నను వాటికి కారకుడైన రామచంద్ర ప్రభువును మాత్రము కనుగొనలేకుండిరి. రాక్షసులందరికీ తమ వారిలో శ్రీరాముని రూపమే గోచరించుచుండెను. అందువలన వారు తమకు కనబడుచున్నవాడు రాముడే అని భ్రమపడసాగిరి. అప్పుడు వారు, ఇదిగో రాముడు ఇక్కడ గజయూధములను సంహరించుచున్నాడు, కాదు కాదు ఇచ్చట మహారథికులను తునుమాడుచున్నాడు, అది కానే కాదు శరవర్షమును కురిపించుచు అశ్వములను కాల్బలములను హతమార్చుచు ఆ రాముడు ఇక్కడనే ఉన్నాడు అని పలుకుచూ రాక్షసులు క్రుద్ధులై తమలో తామే పరస్పరము చంపుకొనసాగిరి. మహాపరాక్రమశాలియగు శ్రీరాముడు ప్రయోగించిన దివ్యమైన గాంధర్వాస్త్ర ప్రభావమునకు రాక్షసయోధులెల్లరునూ సమ్మోహితులైరి. అందువలన వారు తమ అనగా నిశాచర బలములను దగ్ధమునర్చుచున్న రాముని మాత్రము చూడజాలకుండిరి. దిగ్భ్రమకులోనై భీతిల్లియున్న ఆ నిశాచర వీరులకు రణభూమియందు ఒక్కొక్కసారి వేల కొలది రాములు కనబడుచుండిరి. మరి ఒకసారి ఒక్క రాముడే కనబడుచుండెను. శ్రీరాముడు అమిత వేగముగా శరములను ప్రయోగించుచుండుట వలన ఆయన ధనుస్సు యొక్క బంగారు కోణము మండలాకృతిలో మెరయుచుండెను. రాక్షసులకు అప్పుడు అది అలాత చిత్రము అనగా కొరవికర్రను వేగముగా త్రిప్పుచున్నప్పుడు ఏర్పడు గుండ్రని ఆకారము వలె గోచరించుచుండెను. కానీ వారికి శ్రీరాముడు మాత్రము కనబడకుండెను.
ప్రజలకు ప్రళయకాలమునందు కాలచక్రము వలె రాక్షసులకు యుద్ధరంగమున తమను పరిమార్చుచున్న శ్రీరాముడు చక్రాకృతిలో గోచరించుచుండెను. ఆ రఘువరుని నాభిస్థానమే ఆ చక్రము యొక్క మధ్య భాగము. ఆ పురుషోత్తముని పరాక్రమమే ఆ చక్ర జ్వాలలు. ఆ ప్రభువు యొక్క బాణములే ఆ చక్రము యొక్క శలాకములు అనగా చువ్వలు. మండలాకృతిలోనున్న రాముని ధనస్సే చక్రపుటంచులు. రాముని యొక్క ధనుష్టంకారములే చక్రధ్వనులు. రాముని యొక్క శరీర కాంతులు, బుద్ధిబలము, గుణములే ఆ చక్రము యొక్క కాంతులు. రాముని దివ్యాస్త్ర గుణ ప్రభావములే చక్రధారలు. ఇట్లు కాలచక్రాకృతిలోనున్న శ్రీరామచక్రమును వారు దర్శించిరి. ఏకైక వీరుడైన శ్రీరాముడు కామరూపులైన రాక్షసుల యొక్క సైన్యమునందలి బలిష్టములైన 18,000 ఏనుగులను, వాయువేగముతో సాగిపోగల 10,000 రథములను, ఆశ్వికులతో కూడియున్న 14,000 అశ్వములను, 2 లక్షల మంది కాలిబంటులను అగ్నిశిఖల వలె తీవ్రములైన తన బాణములతో పగటి సమయమునందలి 8వ భాగమునందు అనగా సాయం సమయమున 1.5 గంటలలో హతమునర్చెను. శ్రీరాముని చేతిలో రథాశ్వగజబలములు కూలిపోగా ధ్వజపతాకములన్నీయును తుత్తునీయలు కాగా చావగా మిగిలిన రాక్షసులు బ్రతుకు జీవుడా ఎనుచు లంక వైపుగా పరుగులు తీసిరి. రణమున మరణించిన గజాశ్వ కాల్బలముల కళేబరములతో నిండిన ఆ సమరభూమి లయకారకుడైన క్రుద్ధుడైన రుద్రుని యొక్క విహారభూమి అనగా మహాశ్మశానము వలె ఒప్పుచుండెను. అంతట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు బాగుబాగు అనుచు శ్రీరాముని వీరవిహారమును ఎంతయో ప్రశంసించిరి. పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు ఆ సమీపముననే ఉన్న సుగ్రీవునితోనూ విభీషణుడు, కపివరుడైన హనుమంతుడు, జాంబవంతుడు, వానర ప్రముఖుడైన మైందుడు, ద్వివిదుడు మొదలగు వారితోనూ ఈ దివ్యాస్త్ర బలము నాకును ఆ పరమశివునకును మాత్రమే కలదు అని పలికెను. మహాత్ముడు, పరాక్రమమున ఇంద్రతుల్యుడు, శస్త్రాస్త్రములను ప్రయోగించుటలో ఆరితేరినవాడు అయిన శ్రీరాముడు రాక్షస సైన్యమును తుదుముట్టింపగా అప్పుడు దేవగణములన్నీయును పరమ సంతోషముతో ఆ ప్రభువును వేనోళ్ల కొనియాడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 94వ సర్గము.